హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 785వ నామం, 8 అక్షరాల నామం మార్తాండ భైరవారాధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నప్పుడు ఓం శ్రీ మార్తాండ భైరవారాధ్యాయైనమః అని చెప్పుకోవాలి. మార్తాండ భైరవుని చేత ఆరాధించబడుతున్న తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్తుంటే సూర్యోపాసిత త్రిపుర. మార్తాండ భైరవుడు అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడి చేత ఆరాధించబడుతున్న తల్లి కనుక అమ్మ మార్తాండ భైరవారాధ్య. ఎలాగైతే మను విద్య, చంద్ర విద్య, కామ విద్య, హాది విద్య, కాది విద్య ఉన్నాయో అట్లాగే సూర్యుడు ఉపాసించిన విద్య కూడా ఉంది. సూర్యోపాసిత విద్యనే ఇక్కడ ఈ నామం ద్వారా మనకి ప్రస్తావిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ప్రాణద ప్రాణరూపిణి తర్వాత మార్తాండ భైరవారాధ్య చెప్పారు. ఇక్కడ మనం ఒక విశేషం గమనించుకోవాలి. శరీరంలో ఉన్నటువంటి ప్రాణాల గురించి మాట్లాడుతున్నాం, కానీ ప్రపంచంలో అందరికీ ప్రాణాలు సూర్య భగవానుడి వల్లనే వస్తుంది. సూర్య భగవానుడు ప్రాణశక్తికి కేంద్రం. ఆయన గురించి ఉపనిషత్తు అనేక చోట్ల చెప్తూ ప్రాణానాం ప్రాణ ప్రజానాం ప్రాణ అన్నారు. అంటే ప్రజలకి ప్రాణమిచ్చేటువంటి శక్తి కలిగినటువంటి దైవం అని అర్థం. ప్రశ్నోపనిషత్తు సూర్య భగవానుని గురించి చెప్తోంది. రశ్మిషు ప్రాణాన్ సన్నిధత్తే, తన రశ్ముల యందు ప్రాణాన్ని అంటే కిరణాల యందు ప్రాణాలను నింపి ఉన్నాడు. సూర్యుడి ఉనికి లేకపోతే ప్రాణశక్తే లేదు. మనం అందరం కూడా సూర్యుని ద్వారానే ప్రాణశక్తిని పొందుతున్నాం. అన్నం, నీరు అన్నీ కూడా సూర్యుడి వల్లే వస్తున్నాయి. ఇవన్నీ కూడా సూర్య స్వరూపాలే. సూర్య భగవానుడు అమ్మవారి ఆరాధన చేసి ఆ శక్తిని తెచ్చుకున్నాడు. సూర్య భగవానుడు ప్రాణశక్తికి ఆయన కేంద్రమై దాన్ని మన వైపు ప్రసరిస్తున్నాడు. ఆయనలో ఉన్న ప్రాణశక్తి అంతా కూడా అమ్మవారే. అదే ఈ నామం ద్వారా మనకి తెలియజేస్తోంది. అమ్మవారి ఉపాసనకి రెండు పరమార్థాలు ఉన్నాయి. ఆవిడ శక్తితోనే పనిచేస్తున్నామన్న కృతజ్ఞతాభావంతో తెలివి ఉండాలి. ఆ శక్తిలో ఏదైనా లోపాలు ఉంటే అమ్మ వాటిని నువ్వే సవరించమ్మా అని అమ్మ కాళ్ళే మళ్ళీ పట్టుకోవాలి. అమ్మవారి ఉపాసన చేయకుండా బతికే వాళ్ళు అజ్ఞానంతో బతుకుతున్నట్టే. ఉపాసన అంటే మనకి మూలమైన శక్తిని గుర్తించడం. సూర్యభగవానుడి యొక్క శక్తి కూడా అక్కడి నుంచే వచ్చింది. ఈ నామంలో కొంత మార్కండేయ పురాణం, కొంత లలితోపాఖ్యానం అనుసంధానం చేసుకొని ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. అమ్మవారు ఈ జగతిలో కాలచక్రాన్ని పెట్టాలనుకున్నారు. ఎవరికి ఎప్పుడు ఎలా వెళ్ళాలన్న నియమం ఉంది. ఆ నియమం పేరే కాలం. కల ఇతి నియతి ఇది కాలహ. కాలం ఏర్పాటు చేయాలని అమ్మవారు సంకల్పించుకుంది. అట్లా సంకల్పించుకోగానే హృదయాకాశంలో నుంచి మార్తాండ భైరవుడు ఉద్భవించారు.
విరాట్ రూప అంటే విశ్వానంతటికి హృదయం, ఆమె హృదయమే అదే పరాకాశం. మార్తాండ భైరవుడిని ammavaaru శాసిస్తే ఆయన మండలం నుంచి క్రమంగా 15 మంది తిథి నిత్యాదేవతలు బయటకు వచ్చారు. ఆ 15 మంది నిత్యాదేవతలందరూ కూడా సూర్యచంద్రాది కళలతో అహోరాత్ర రూపంతో ప్రకాశిస్తున్నారు. కాలకారకుడిని సూర్యుడు అంటున్నాం. మనకి తిథులన్నీ కూడా సూర్య భగవానుడి వల్లే వచ్చాయి. ఆ సూర్య భగవానుడు ammavaaru తన హృదయాకాశం నుంచి సృష్టించింది. ఇలా సృజించబడినటువంటి ఆయన తనకు సైతం మూలమైనటువంటి శక్తిని ఉపాసన చేశాడు. అదే మార్తాండ భైరవారాధ్య. ఆ శక్తితో ఆ మార్తాండునిచో ఉపాసించబడుతున్నటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు. అట్లాగే ఇంకో విషయం కూడా చెప్పుకోవచ్చు మనం. శ్రీమన్నగరంలో మార్తాండ భైరవ మండలం అని చెప్పి ఉంది. 22వ ప్రాకారం 23వ ప్రాకారం మధ్యలో ఈ మార్తాండ భైరవ మండలం ఉంది. శ్యామలాదేవికి వారాహీదేవికి సంబంధించినటువంటి ప్రాకారాలు ఎలా ఉన్నాయో అట్లాగే 22వ ప్రాకారం 23వ ప్రాకారం మధ్యలో ఉండేటువంటి ప్రదేశం అంతా కూడా మార్తాండ భైరవ నిలయం. దీని గురించి ఆర్యాద్విషతిలో దూర్వాస మహాముని చెప్తాడు. చక్షుష్మతి ప్రకాశాన శక్తిఛాయా సమరచింతకేళి మాణిక్యముకుటం రమ్యం మన్యే మార్తాండ భైరవం హృదయే అన్నారు. ఎవరైతే హృదయస్థానంలో మార్తాండ భైరవుని కనుక ధ్యానం చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యప్రదాత అయినటువంటి మార్తాండు ఆయురారోగ్యాలు ఇస్తున్నాడు. ఇక్కడ చక్షుష్మతి ప్రకాశిని మొదలైనటువంటి శక్తులతో కూర్చొని కిరీట విరాజమానుడైనటువంటి మార్తాండ భైరవుడు ఉన్నాడు. ఆవరణలో ఉండి ఆయన నిత్యం ఉపాసన అమ్మవారిది చేస్తూ ఉంటాడు. కనుక ammavaaru మార్తాండ భైరవారాధ్య. ఓం ఐం హ్రీం శ్రీం మార్తాండ భైరవారాధ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.